ఓం పరబ్రహ్మ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, కుర్రో కుర్రు. జాయ వనదేవి మహాదేవి శంభో శంకరి. అదృష్ట ఫలితం, లక్ష్మీ ఫలితం, జీవితం, ఆలోచన, నక్షత్రం. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ కోదినామ సంవత్సరం సెప్టెంబరు నెల మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశి వాళ్ళకి మేనుగా పూర్వభద్రా నక్షత్రము, ఉత్తరభద్రా నక్షత్రము, రేవతి నక్షత్రము, ఈ మూడు నక్షత్రములు కలిస్తేనే మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశి వాళ్ళకి ఊహించని మలుపులు, ఊహించని కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు కొన్ని ఎదురు కావలసిన యోగం కనబడుతుంది. వీళ్ళకి మూడు గ్రహాలు కనబడుతున్నాయి. ఒకటి సర్ప, ఒకటి కప్ప, ఒకటి తేలు. ఈ మూడు దోషములు కనబడుతున్నాయి. ఒకటి పాము దోషం, ఒకటి కప్ప దోషం, ఒకటి తేలు దోషం. ఈ మూడు దోషాల వల్ల వీళ్ళు ఎంతలా పనైనా కూడా సతమతమైపోయి, ఆందోళనలో పడిపోయి, మనశ్శాంతి లేక బాగా టెన్షన్ పడుతూ, ఎందుకురా నా జీవితం ఇలా అయిపోయింది, భగవంతుడు నేను చేసిన తప్పు ఏమిటి అని రోజు రోజుకి చాలా వరకు సందేహాలతో సతమతమైపోతుంటారు. చాలామంది చాలా విధానాలుగా చాలా కష్టాలు పడుతుంటారు. ఈ మూడు గ్రహాలను వాళ్ళు శాంతం చేయించుకుంటేనే వాళ్ళ లైఫ్లో పెద్ద పెద్ద కార్యక్రమాలను ముందుకు చేయగలుగుతారు. వాళ్ళు చేయించుకోవాల్సిన పూజ ఆ మూడు గ్రహాలకి శాంతం, దాంతోపాటు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి హోమం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి హోమం ఒకటి మా వాళ్ళ ఇంట్లో పెట్టుకున్న దాని వలన, లేదు వాళ్ళ ఇల్లు చిన్న ఇల్లు అయిపోయి ఎరక ఎరకటంగా ఉంటే వాళ్ళు చేయించుకోవాలని చాలామందికి ఆశ ఉంటుంది. కాబట్టి ఆ ఇంట్లో చేయలేరు. కాబట్టి అక్కడ మీరు చేయాల్సిన పని ఏం లేదు. డైరెక్ట్గా లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి అక్కడ ఆ లక్ష్మీ హోమాన్ని, ఆ లక్ష్మీ నరసింహస్వామి హోమాన్ని మీరు చేయించుకుంటే మీకు అష్ట లక్ష్మి కలిసి వస్తుంది. దరిద్ర దోషాలు దూరం అయిపోతాయి, మనశ్శాంతి అవుతుంది, చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి. మీరు ఏ కార్యక్రమాలను మీరు ప్రయత్నం చేయాలనుకుంటున్నారో ఆ ప్రయత్నాలు, ఆ ఆలోచనలు, ఆ కార్యక్రమాలు మీకు తప్పకుండా ముందుకు వచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా తొందరపాటు అనేది వద్దు, నిదానమే ప్రధానము. కాబట్టి మీకు తెలిసి మీకు తెలిసిన విషయాల్ని పది మందికి చెప్పటం, మీకు తెలిసిన డైరెక్షన్ పది మందికి పంచటం, దానివల్ల మీకు ఎలాంటి నష్టమేమి ఉండదు. కాబట్టి మీ దగ్గర ఉండాల్సిన కొంచెం భోజనం వేరే వాళ్ళకి పెట్టటం, మీ దగ్గర ఉండాల్సిన ఆహారం వేరే వాళ్ళకి చేయటం, అది చేసిన దాని వలన మీ బిడ్డలకి మీకు మంచిగా అదృష్టం కలిసి వస్తుంది. మీకు మీరు చేసిన పుణ్యము వాళ్ళకి ఫలిస్తుంది. ఆ ఫలించిన దాని వలన అన్ని కష్టాలు మీ మీద ఉండాల్సిన తొలగిపోతాయి. మనశ్శాంతి ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది, అన్ని విధానాలుగా చాలా వరకు బాగుంటుంది. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.